పూరీ, చపాతి అలాగే రైస్లోకి కర్రీ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందైతే పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత అందులోనే మనం చిటికెడు పసుపు అయితే వేసుకొని వేయించుకోవాలి. దీంట్లోనే మనం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కలిపి వేయించుకోవాలి. ఇలా మొత్తం ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లో మనమైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. టమాటోస్ వేయడం వల్ల గ్రేవీ అయితే ఎక్కువ వచ్చి చాలా బాగుంటుంది కర్రీ. సో టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా వేయించుకొని మూత పెట్టుకోవాలి. ఇలా బాగా కుక్ అయిన తర్వాత కారం, అలాగే ఒక స్పూన్ చికెన్ మసాలా, అలాగే దీంట్లో ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకున్న తర్వాత చూడండి, ఇవి మొత్తం వేగి ఇంకా ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా. సో ఇలా తేలే వరకు బాగా అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లో చిన్న గ్లాస్ ఉంటుంది కదా, సో చిన్న గ్లాస్తో కొంచెం వాటర్ అయితే తీసుకొని వాటర్ వేసుకొని బాగా కలుపుకొని కొంతసేపు కుక్ చేయాలి. ఇలా కుక్ చేసిన దాంట్లో మనమైతే ఫస్ట్ పెద్ద శనగలు అంటారు కదా, సో అయితే ముందు మనం ఉడకపెట్టుకుని ఉంచుకోవాలి. అందులో కొన్ని తీసుకొని ఇలా పేస్ట్ చేసుకొని ఇలా మనం ఈ మిశ్రమాన్ని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం కలిపేసిన తర్వాత కొంచెం వాటర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా కుక్ అయిన తర్వాత మనం ముందుగా శనగలు అనేవి ఉడకబెట్టుకున్నాం కదా, సగం అయితే పేస్ట్ చేసుకుని వేసుకున్నాము. ఇంకా మిగిలినవి ఉంటాయి కదా, సో ఆ శనగలు కూడా ఇందులో వేసేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత అయితే పెట్టుకొని కొంతసేపు అయితే ఉడకనివ్వాలి. ఒక 10 to 15 minutes అయితే కుక్ చేసిన తర్వాత దాంట్లో మనం అయితే కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, ఈజీగా చేసుకునే చెనా మసాలా కర్రీ ఇది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.